శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రాబోయేటటువంటి మరో మూడు రోజులలో వీరి జీవితంలో జరగబోయేది ఇదే. ఈ రాశి వ్యక్తులు ఎన్నడూ చూడనటువంటి విధంగా వీరి లైఫ్లో రెండు అద్భుతాలు అయితే ఇప్పుడు వీరు చూడబోతూ ఉన్నారు. వీరి జీవితంలో వచ్చేటటువంటి మూడు రోజులలో ఆసక్తికరమైనటువంటి విషయాలు ఏంటి, అదేవిధంగా ఎటువంటి అద్భుతాలు అనేవి వీరి లైఫ్లో చూడబోతూ ఉన్నారు అనేటటువంటి పూర్తి వివరాలను అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే మిత్రులారా, ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఇక వివరాలకు వస్తే మేషరాశి జాతకులకు వీరి జీవితంలో ఇప్పుడు రాబోయేటటువంటి మూడు రోజులలో వీరి జీవితంలో విశేషమైనటువంటి రెండు మార్పులైతే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు వీరికి గోల్డెన్ టైం అనేది ప్రారంభం అయినట్టే. ఈ వచ్చేటటువంటి రోజులలో వీరి జీవితంలో ఎన్నో యోగవంతమైనటువంటి శుభ ఫలితాలైతే వీరు అద్భుతంగా పొందుతారు. ముఖ్యంగా వీరికి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కారణంగా ఈ సమయంలో వీళ్లకు రాజయోగం పట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరి జీవితంలో ఇప్పుడు ఎన్నో విశేషమైనటువంటి సానుకూల మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరికి ముఖ్యంగా భారీగా అద్భుతంగా లాభాలు చూస్తారు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక వృద్ధి అనేది కనబడుతూ ఉంది. వీరి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి ఇప్పుడు వీరు చేరుకోబోతూ ఉన్నారు. ఈ రాశి వ్యక్తులకు అద్భుతమైనటువంటి ఆస్తి అనేది పొందబోతూ ఉన్నారు. అదేవిధంగా వాహనయోగం, గృహయోగం ఇలాంటి ప్రతి ఒక్క విషయాలలో వీరికి ఎన్నో ప్రయోజనాలను అయితే చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ మేషరాశి వ్యక్తులకు కెరియర్లో ఎన్నో మార్పులు అయితే చూడబోతూ ఉన్నారు. వ్యాపారంలో వీరికి వృద్ధి అనేది ఉంటుంది. మంచి ఉద్యోగంలో వీరు సెటిల్ అవ్వబోతూ ఉన్నారు. ఉద్యోగులకు వారు పనులు చేసేటటువంటి చోటన వీరికి ఉద్యోగంలో మంచి సానుకూలమైనటువంటి ఫలితాలే ఉంటాయి. పై అధికారులు వీరికి సానుకూలమైనటువంటి సపోర్ట్ను ఇవ్వబోతూ ఉన్నారు. అదేవిధంగా సహ ఉద్యోగులు వీరి పనులలో సహకరిస్తారు. పై అధికారులు వీరి పనుల యొక్క నైపుణ్యాన్ని గుర్తించి వీరికి మంచి ప్రమోషన్లతో కూడినటువంటి ఇంక్రిమెంట్ని ఇచ్చే విధంగా కనబడుతూ ఉంది. దీని కారణంగా వీళ్లకు ఆర్థిక స్థితి అనేది మెరుగుపడబోతూ ఉంది. వ్యాపారులకు పెట్టుబడులు అధికంగా అందుతాయి. వ్యాపారాలు అనేవి లాభాల బాటలో సాగుతాయి. ఇక వీళ్లకు ఈ సమయంలో వీరికి రావాల్సినటువంటి బిల్స్ కూడా వ్యాపారపరంగా ఏవైతే పెండింగ్లో ఉంటాయో అవి ఇప్పుడు వచ్చేటటువంటి విధంగా ఉండబోతోంది. ఆకస్మిక ధనలాభాలు పొందుతారు. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారాలు కూడా లాభాల బాటలో నడుస్తాయి.
ఇక ఈ మేషరాశికి చెందినటువంటి వివాహితులకు కూడా సంతానయోగం అనేది కలగబోతూ ఉంది. ఈ సమయంలో వీరికి మంచి సానుకూల ఫలితాలే చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా వీరి లైఫ్లో వీరి ఫ్యామిలీ మొత్తం కూడా అందరూ కలిసి సంతోషంగా ఉండగలుగుతారు. బంధువుల నుండి శుభకార్యానికి సంబంధించినటువంటి ఆహ్వానాలు ఇప్పుడు మీరు పొందేటటువంటి విధంగా ఉండబోతోంది. స్థిరాస్తులు కూడా మీరు కొనుగోలు చేసుకోగలుగుతారు. ఈ సమయంలో కోర్టులో ఏమైనా కేసులు ఉంటే ఇప్పుడు మీకు వాటి పరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందేటటువంటి అవకాశాలు అయితే బలంగా కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితం అనేది ఇప్పుడు ఎంతో ఆహ్లాదకరంగా మారబోతూ ఉంది. ఇక గతంలో మిమ్మల్ని ఎవరైతే కించపరిచి అవహేళన చేసినట్లు మాట్లాడారో వాళ్ళ తప్పు అనేది ఇప్పుడు వాళ్ళు తెలుసుకొని వాళ్ళు మీకు క్షమాపణలు చెప్తారు. ఇక ఈ సమయంలో ఈ రాశులకు ఉన్నటువంటి శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు సమయం అనేది ఎంతో అనుకూలంగా మారబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు జీవితంలో ఉన్నత స్థితికి మీరు చేరుకునేటటువంటి విధంగా ఉండబోతూ ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి అదృష్టం కారణంగా మీరు ఉన్నతంగా మీ జీవితంలో ఎదుగుతారు. భవిష్యత్తుకు సంబంధించినటువంటి మీరు ఈ సమయంలో సహాయాలను అందుకుంటారు. చక్కటి సమయాన్ని మీరు పొందుతారు. మీరు ఇప్పుడు చక్కటి ప్రణాళికలు చేసుకుంటారు. మీ యొక్క ఆస్తిని స్థిరత్వం చేసుకుంటారు. కొత్త కొత్త ఆదాయ మార్గాలను మీరు పొందుకుంటారు. ఈ రాశి వ్యక్తులకు వృత్తి వ్యాపార పరంగా ఆశించిన శుభ ఫలితాలు అయితే ఇప్పుడు లభించబోతూ ఉన్నాయి. కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలి అని ఎదురు చూస్తూ ఉన్న వాళ్లకు ఈ సమయంలో మీ వ్యాపారాన్ని ప్రారంభించుకోబోతూ ఉన్నారు. ఇక అదేవిధంగా ఈ సమయంలో ఈ రాశి వ్యక్తులకు విద్యార్థులకు విద్యా జీవితం అనేది చాలా విశేషంగా మారబోతూ ఉంది. విద్యార్థులకు ఈ సమయంలో అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు పొందుకోబోతూ ఉన్నారు. అలాగే కొంతమంది విద్యార్థులు హయ్యర్ స్టడీస్ పరంగా దూర ప్రాంతానికి వెళ్ళేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఖచ్చితంగా పోటీ పరీక్షలలో కూడా మంచి మార్కులతో ఈ రాశి విద్యార్థులు ఉత్తీర్ణులవుతారని చెప్పడంలో సందేహమే లేదు. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునేటటువంటి ఈ రాశి విద్యార్థులకు తమ యొక్క ప్రయత్నాలు అనేవి ఇప్పుడు ఫలిస్తాయి. వారి కల నెరవేరేటటువంటి విధంగా ఉండబోతూ ఉంది. ఇక అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ప్రేమ జీవితంలో కూడా ఇప్పుడు ప్రేమలో ఉన్న వాళ్లకు మీ ఎక్స్పెక్టేషన్స్ అనేవి హైలో ఉంటాయి. ప్రేమికులు ఈ మాసంలో మీ ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అవుతారు. ప్రేమ పెళ్లి జరిగేటటువంటి విధంగా కనబడుతుంది.
పెద్దలు మీ ప్రేమకు అంగీకరించి మీ ప్రేమ అనేది పెళ్లి వరకు దారి తీసేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. ఇక వృత్తి విషయంలో కూడా ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో శుక్రుడు కుజుడి యొక్క అనుగ్రహం అనేది అనుకూలంగా ఉండటం కారణంగా, అదేవిధంగా బుధుడి యొక్క అనుగ్రహం మీ మీద ఉండటం కారణంగా ఈ సమయంలో వీరికి ఎక్సలెంట్గా ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు పెండింగ్లో ఉన్న డబ్బులు కానీ ప్రమోషన్లు కానీ అవన్నీ మీకు ఈ సమయంలో ఖచ్చితంగా వచ్చే విధంగా కనబడుతోంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లతో పాటుగా ఇంక్రిమెంట్లు, జీతాలు కూడా పెరుగుతాయి అని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా నూతన వాహనం కానీ, బంగారు ఆభరణాలు కానీ, విలువైన వస్తువులు కానీ మీ ఇంట్లోకి కొనుగోలు చేసే విధంగా కనిపిస్తూ ఉంది. ఆర్థికపరమైనటువంటి విషయాలలో వీరికి మీకు రావాల్సినటువంటి డబ్బులు ఈ సమయంలో చేతికి అందుతాయి. గతంలో ఆగిపోయిన డబ్బులు కూడా మీ చేతికి ఆ డబ్బులు వచ్చేటటువంటి విధంగా కనిపిస్తోంది. డబ్బులకు మీకు ఎటువంటి లోటు అనేది ఉండదు. కాకపోతే మీకు వచ్చేటటువంటి డబ్బులను మీరు పొదుపు చేసుకోవడం లాంటివి లేదా పెట్టుబడులు పెట్టడం లాంటివి చేసుకుంటే భవిష్యత్తులో మీకు డబ్బుల విషయంలో ఎటువంటి లోటు ఉండదు అనే చెప్పచ్చు. మొత్తం మీద చూసుకుంటే ఈ మేషరాశి వ్యక్తులకు ఇప్పుడు వచ్చేటటువంటి మరో మూడు రోజులు వీరి జీవితం అనేది విశేషంగా మారబోతూ ఉంది. గోల్డెన్ టైం స్టార్ట్ అయ్యి అదృష్టవంతులుగా మారుతారు. ఇక ఈ రాశి వ్యక్తులు మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటంటే గనుక ప్రతిరోజు సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. అదేవిధంగా ఆదిత్య హృదయాన్ని పఠించుకోవాలి. మీకు తోచినంత దాన ధర్మాలు చేసుకోండి. అదేవిధంగా ప్రతి సోమవారం మహాశివుడికి పూజించండి. ఇలా చేస్తే వీరికి అనుకూలత, శుభయోగాలు అనేవి కనబడుతూ ఉంటాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.